శ్రీజ మొదటి భర్త చేదువరతో మళ్ళీ ఒకటైన శ్రీజ కళ్యాణ్ దేవ్ ఆనందంలో పెద్ద కూతురు నివిత్రి. అయితే శ్రీజ కళ్యాణ్లు విడిపోయారని వార్తలు ఎంతవరకు నిజమున్నది లేదో ఏమాత్రం తెలియదు. దానికి గల కారణం కళ్యాణ్ దేవు సోషల్ మీడియాలో శ్రీజకు సంబంధించిన ఎటువంటి ఎటువంటి ఫోటోని కూడా డిలీట్ చేయకపోవడమే. అయితే కళ్యాణ్ దేవు ఎప్పుడూ లాగానే పెద్ద కూతురు అలాగే చిన్న పాపతో అలానే భార్య శ్రీజతో కలిసి ఉన్న ఫొటోస్ అన్నిటినీ కూడా సోషల్ మీడియాలో ఉంచుకోవడం, అలానే చిన్న పాపతో ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో పలు ఫొటోస్ షేర్ చేసుకుంటూ రావడం. అయితే వీళ్ళిద్దరి మధ్యన విభేదాలు ఉన్నాయి తప్ప విడాకుల వరకు దారి లే వెళ్ళలేదు అంటున్న వార్తలు నిజమన్నది ఈ సోషల్ మీడియా ద్వారా తెలుస్తూ వస్తుంది. అయితే రీసెంట్గానే శ్రీజ మాజీ భర్త లేకుండా పోయారు ఇటీవల అనారోగ్యం పాలయ్యి. అయితే శ్రీజ కొణిదెల ఇద్దరు భర్తలకి దూరం అయిపోయింది అంటూ వస్తున్న వార్తలపై ఎటువంటి నిజం లేదంటూ మరోసారి కళ్యాణ్ దేవ్ మరో ట్విస్ట్ ఇస్తూ వచ్చేసాడు. అయితే పెద్ద కూతురు నివిత్రతో అలానే శ్రీజతో కలిసి ఉన్న కొన్ని ఫొటోస్ సోషల్ మీడియా వైరల్ అవుతున్నాయి. అయితే వీళ్ళిద్దరు విడే విభేదాల కారణం వల్ల ప్రస్తుతం దూరం అయ్యారు తప్ప విడాకులు తీసుకోలేదు అంటూ మళ్ళీ ఒకటయ్యారు అంటూ కొన్ని వార్తలు నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. మరి ఇది ఎంతవరకు నిజమో చూడాల్సిందే.